ఇలా జ్యూస్ లాగా పదమూడు కేజీలు టమాటాలు ఈ ముక్కలు ఇవి చేత్తో పిండడం కంటే ఇలా జ్యూస్గా ఈ జ్యూసర్లో వేసి జ్యూస్ లాగా చేస్తే ఇంత రసం వచ్చింది ఎక్స్ట్రా. మామూలుగా యాక్చువల్గా రసం ఇంతే. ఇది ఫైవ్ కేజెస్ది ఇది డబ్బా. ఇది చూడండి ఇంత రసం వచ్చింది. మనము ఈ జ్యూసర్లో వేసి పిండితే ఈ తుక్కేమో ఇంత వచ్చింది. దీన్ని ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకొని మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. నెక్స్ట్ ఇదిగోండి రసం చూడండి ఎంత రసం వచ్చిందో. అంటే మనకి కావాల్సింది మాగాయకి కానీ టమాటాలకు కానీ రసం ఎక్కువ ఉండటం. ఎంత రసం ఎక్కువగా ఉంటే అంత రుచి ఉంటుంది కదా. ఇప్పుడు మనం చేత్తో పిండుకుంటే ఇన్ ఇలా అయితే మనం పిండలేము చేత్తో. అది ఎట్లా వస్తుంది తెలుసు కదా మీకు. చేత్తో పిండుకుంటే అంత ఇంత గట్టిగా అయితే పిండలేము మనం. ఇక్కడ ఇంత గట్టిగా పిండడం వల్ల ఇంతే మిగిలి ఇలా వచ్చింది. ఇప్పుడు మనం మిక్సీ చేసినా ఇంతే వస్తుంది కదా. ఇప్పుడు ఆ ఎండబెట్టింది మిక్సీ చేస్తే ఇంతే వస్తుంది. మనం ఏం చేసాం, ఫస్టే మిక్సీ వేసేసుకొని ఈ జ్యూసర్లో జ్యూసర్ మిక్సీలో వేసేసుకుంటే ఇంత రసం మిగిలింది. ఇంత రసం వేస్ట్ అవ్వలేదు. పైగా మనకి తొక్కు కావాలి కదా, ఈ తొక్కు ఉంటే సరిపోతుంది. ఈ తొక్కు ఈ తొక్కుని మళ్ళీ మిక్సీ వేసుకొని మనం వేసుకుంటాం. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇట్లాగే పెడుతున్నాను, చాలా బాగా వచ్చింది టేస్ట్. పచ్చడి టూ ఇయర్స్ వరకు పాడవలేదు, టేస్ట్ కూడా సేమ్ అలాగే ఉంది. ఓన్లీ చింతపండు ఇందులో ఇప్పుడు ఇంకా చింతపండు వేసేయాలి, కలపాలి. ఇప్పుడు చింతపండు కలిపి ఒక త్రీ డేస్ నానేసి నానేక ఇప్పుడు ఈ ముక్కలు ఎండిపోతాయి కదా ఎండలో. ఎండిపోయాక ఈ ముక్కల్ని మళ్ళీ సపరేట్గా మిక్సీ వేసుకొని నెక్స్ట్ చింతపండు నానుతుంది కదా, ఈ నానేక ఈ చింతపండు ఈ ముక్కలు రెండు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీలో వేసుకొని పక్కన పెట్టేసేసుకుంటే మనకి ఎన్ని సంవత్సరాలైనా అదే టూ ఇయర్స్ దాదాపు నేను టూ ఇయర్స్ నా దగ్గర ఉంది పచ్చడి అది. కాకపోతే కలర్ మారుతుంది బ్లాక్ కలర్లో, అది కూడా పెడతాను వీడియోని చూడండి, మారుతుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది, సేమ్ అలాగే ఉంది. ఎందుకంటే ఓన్లీ నేను ఆవాలు జీలకర్ర కారం ఏమి కలపను. ఎందుకంటే ఇలా మిక్సీ వేసి పెడుతున్నాం కదా, ఇన్ కేస్ పాడైందనుకోండి అది వేస్ట్ అయిపోతుంది. అదే చింతపండు మహా అయితే ఎంత అవుతుంది, ఈ పది కేజీలు అనుకోండి ఎంత అవుతుంది, కేజీ అవుతుంది. ఈ టమాటాలు ఎంతకు వస్తాయి మనకి, టూ హండ్రెడ్ వస్తాయి మహా అయితే పది కేజీలకి. ఇరవై రూపాయలు చొప్పున వేసుకున్నా ఫిఫ్టీన్ రూపీస్ పడింది నాకు అయితే పడుతుంది. ఫిఫ్టీన్ రూపీస్ అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. మహా అయితే మనం three fifty four hundred loss అవుతాం. కానీ ఎక్స్పెరిమెంట్ చేస్తేనే రిజల్ట్ అనేది వస్తుంది కదా, అది కరెక్టా రాంగా అనేది తెలుస్తుంది మనకి ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడే. ఇలా నేను ఎక్స్పెరిమెంట్ చేశాను, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను పెట్టుకున్నాను, నాకైతే ఏ ప్రాబ్లం రాలేదు. అంటే పచ్చడి పాడవడం కానీ అలాంటి ఏమీ లేదు. ప్లస్ టైం కూడా సేవ్ అయింది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్లో నేను ముక్కలన్నీ పిండేశాను. నేను అంటే నేను పిండలేదు, జ్యూసర్ పిండింది. ఈ ఈ జ్యూసర్ని ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు అన్న విషయం నాకు టూ ఇయర్స్ నుంచే నాకు తెలిసింది. ఇలాగే అప్లై చేస్తున్నా. మాగాయ మాత్రం ట్రై చేయాలి ఇప్పుడు, ఈసారి ట్రై చేసి చూడాలి మాగాయ కూడా ఎట్లా ఉంటుందా. ఎందుకంటే మాగాయ ఎండిపోతుంది ముక్కలు, ఆయిల్లో నూనె ఏమో తొందరగా అయిపో పీల్చేస్తుంది కదా, నూనె కూడా పీల్చేస్తుంది మాగాయలో. మాగాయ ఎప్పుడు ట్రై చేయలేదు, ట్రై చేసి చూడాలి.